ఆయన తపస్సు చేసి ద్రౌపదీదేవిని మాత్రమే కాదు, దృష్టద్యుమ్నుణ్ణి కూడా పొందాడు. ఆ దృష్టద్యుమ్నుడు ద్రోణ వధకు కారకుడవుతాడు. ద్రోణుణ్ణి చంపగలిగిన వీరుడు కావాలంటే వచ్చాడు దృష్టద్యుమ్నుడు. కౌరవ పక్షం యొక్క ప్రాపున ఉంటాడు ద్రోణాచార్యుల వారు. రేపు తన కొడుకులకు పెద్ద అండ, ఒక గొప్ప వీరుడు బావమరిదిగా దొరుకుతాడు. బావమరిది ఎప్పుడూ బతకగోరుతాడు కదా లోకంలో సామెత. గొప్ప బలమైనటువంటి బావమరిది వస్తాడు, బలమైన మామగారు వస్తారు. వాళ్ళ దృష్టికోణం ఎప్పుడు ఎలా ఉంటుంది? తన వారిని రక్షించుకోవాలి, వాళ్ళ అల్లుణ్ణి కాపాడుకోవాలి, మా బావగారిని కాపాడుకోవాలి అని ఉంటుంది. తన బిడ్డలకి ఒక గొప్ప బంధుగణం ఏర్పడుతుంది. ఇది సరి అయిన అదును. పైగా అర్జునుడు కోసమే బిడ్డని కన్నాడు. అర్జునుడికి భార్య కాగలిగిన బిడ్డ అని సంకల్పం చేశాడు యజ్ఞం చేసినప్పుడు. కాబట్టి వెళ్ళాలి. కుంతీదేవి బయలుదేరింది మెల్లిగా. ద్రుపదపురం అంటే అకస్మాత్తుగా చేరుకునేది కాదుగా, చాలా దూరం నడిచి వెళ్ళాలి. వ్యాస భగవానుడు కనపడని కనపడ్డాడు. కనపడి ఒక మాట చెప్పాడు, మీరందరూ కూడా ఇప్పుడు ఆ ద్రుపదపురానికి బయలుదేరారు, అక్కడ స్వయంవరం జరుగుతోంది అని. నేను మీతో ఒక్క మాట చెప్తాను, మీరు వెడుతున్నటువంటి కార్యక్రమము తప్పకుండా సఫలీకృతమవుతుంది. ఎందుకు సఫలీకృతమవుతుందో ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తాడు వ్యాసుడు, అంతకన్నా ఎక్కువ చెప్పడు. ఆమె ఐదుగురికి భార్య అవుతుందన్నమాట అక్కడ చెప్పలా. చెప్పకుండా ఏమన్నాడంటే, ధర్మరాజు గారు ఇక్కడ ఉన్నాడు కదూ, ఈ కారణం చేత మీరు ఎక్కడికి వెళ్ళినా కలిసి వస్తుంది, మిమ్మల్ని పాడు చేయగలిగిన వాడు ఉండడు. ధర్మము ధర్మరాజు కాబట్టి ఆయన ఉన్న చోట ఎందుకు ఇబ్బంది వస్తుంది అంటూ, ధర్మసుతుడు ఉన్న చోటను ధర్మమునకు హాని కలదే దారుణి అయినన్ ధర్మము తాత్పర్యముగా నిర్మలమతి నిగుడునది వినీతాత్ములరై. ధర్మరాజు గారు ఎక్కడ ఉన్నాడో అక్కడ లోకంలో ధర్మానికి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. ఆయన కష్టము కానివ్వండి, సుఖము కానివ్వండి, ఆయన సుఖము వలన సుఖము కాదు, కష్టము వలన సుఖము కష్టము కాదు. ఆయనకి సుఖము కానీ కష్టము కానీ దేని చేత నిర్ణయింపబడుతుందంటే ధర్మము చేత. రామాయణంలో రాముడికంతే. నేను ధర్మానుష్ఠానం చేశానా లేదా, ఇవాళ నేను ధర్మం తప్పకుండా బతికానా, సంతోషంగా ఉంటాడు. ఆయనంటూ ఏడవవలసి వస్తే ఎప్పుడు ఏడుస్తాడంటే ధర్మం తప్పితే. భిక్షాటన చేసి బతికానా కావచ్చుగాక, కష్టం వచ్చింది, ధర్మం తప్పలేదుగా, సంతోషంగా ఉంటాడు. సార్వభౌముడు అయ్యాడు, యువరాజు అయ్యాడు, అందుకు సంతోషపడిపోడు. ధర్మం తప్పకుండా అయ్యానా లేదా సంతోషిస్తాడు. ఆయన ఏడవవలసి వస్తే ధర్మం తప్పితే ఏడుస్తాడు.
ధర్మరాజున్న చోట ఎప్పుడూ ధర్మం ఉంటుంది. ధర్మం ఉన్న చోట సంతోషం లేకపోవడం ఉండదు. నేను ఇలా అన్నానని ధర్మం సంపాదించాం కదా అనుకుని మాత్రం వదిలిపెట్టకండి. ధర్మం ఎప్పుడూ అనుష్ఠిస్తూనే ఉండాలి. ఇన్నాళ్ళు ధర్మం పాటించాను కదా అన్నమాట కుదరదు. ఎప్పుడూ ధర్మాన్ని పాటిస్తూనే ఉండాలి. ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. ఈ మాట మీరు కొంచెం చాలా జాగ్రత్తగా పట్టుకోవలసి ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడికైనా ప్రయాణం మొదలుపెట్టామనుకోండి, ప్రయాణం మొదలుపెట్టినప్పుడు మనిషి ఏం చేస్తాడంటే కొంత ద్రవ్యాన్ని పెట్టిలో పెట్టుకుని కొంత ద్రవ్యాన్ని జేబులో ఉంచుకుంటాడు, జేబులో ఉంచుకు పడుకుంటాడు. ఎందుకని అంటే ఏ కారణం చేతనైనా పెట్టిపోయిందనుకోండి, తాను వెళ్ళవలసిన కార్యం జరపడం సాధ్యం కాకపోవచ్చు. కానీ కనీసంలో కనీసం తాను మళ్ళీ గబగబా వెనక్కి రావడానికి ద్రవ్యం ఉండాలా? వెనక్కి రావడం అనేటటువంటిది దేనివల్ల సాధ్యం అవుతుంది? జేబులో డబ్బు ఉంటే డబ్బు వెనక్కి తనని క్షేమంగా తీసుకురావడానికి కావలసినటువంటి సహకారముగా మార్పు చెందుతుంది. అతను రావడానికి ఓ రెండు రోజులు పడుతుంది. కావలసిన టిక్కెట్టు కొనుక్కొని రైలు ఎక్కడానికి కావలసిన స్థితిగా మారింది. ఆ రెండు రోజులు అన్నం తినడానికి, కొనుక్కోవడానికి, కడుపు నింపుకోవడానికి కావలసిన ఉపకరణముగా మారింది. అంటే డబ్బు మార్పు చెంది అతను తిరిగి రావడానికి ఉపయోగపడింది. డబ్బు మార్పు చెంది వచ్చే వరకు అన్నం తినడానికి ఉపయోగపడింది. పెట్టి పోలేదనుకోండి, ఆ డబ్బు అతను లక్ష్యం చేరుకున్న తరువాత అతని కార్యక్రమములు కొనసాగడానికి ఎప్పుడెప్పుడు ఏది కావాలో దానిగా మార్పు చెందుతూ ఉంటుంది. మార్పు చెంది కాపాడుతూ ఉంటుంది. ధర్మం అంతే.